45 ఏళ్ల క్రితం యేసు సువార్తను డాక్టర్ చార్లెస్ స్టాన్లీ ఆయన ఇంటి చర్చి గోడలను దాటి తీసుకువెళ్లాలన్న దర్శనం ఆయనకు కలిగింది. అప్పటి నుంచి ఇన్‌టచ్ మినిస్ట్రీస్ లీడింగ్ డిజిటల్ టెక్నాలజీలను ప్రపంచవ్యాప్తంగా యూజ్ చేస్తూ అభివృద్ధి చెందింది. ఇంటర్నెట్ నుంచి సోషల్ మీడియా మరియు స్ట్రీమింగ్ వరకు ఎంత త్వరగా, స్పష్టంగా ఆపలేనంతగా వీలైనంత పంచుకోవడాన్ని కొనసాగిస్తున్నాం. One click, view and like ఒక్కసారి. ఇన్‌టచ్ మినిస్ట్రీస్ దేవుని యొక్క విశ్వాసాన్ని 45 ఏళ్ల పండుగ చేసుకుంటుంది. డాక్టర్ చార్లెస్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటోంది. ఈరోజు ఇన్ టచ్లో దేవుని సమయానికై నిరీక్షించుట.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ జీవితపు అవసరతలను తీర్చాలనుకుంటున్నాడు. మీ ప్రార్థనలకు జవాబులిస్తానని వాగ్దానం చేస్తాడు. అయితే దాని అర్థం మీరు కోరుకున్న ప్రతీదీ ఎప్పుడు కోరుకుంటే అప్పుడు ఆయన మీకు ఇవ్వడు. చూడండి, మీరు కోరుకున్న ప్రతీదీ మీరు కావాలనుకున్నప్పుడు ఆయన గాని ఇస్తే కొంతకాలం తర్వాత మీ జీవితంలో ఆయన రెండవ చోటుకు వచ్చేస్తాడు. మీరు పొందినది అత్యంత ముఖ్యమైపోతుంది. ఆయన చిత్తం కాని వాటిని మనం అడిగామని కొన్నిసార్లు ఆ సింపుల్ కారణానికై ఆయన వాటిని ఇవ్వకుండా ఉండడు. మనకు మంచివి కావని ఆయన వాటిని మనకు ఇవ్వడు. దేవుని చిత్తం కాకుండా మీరు మీ విధానాల్లో కొన్నిటిని పొందగలరా? అవును, పొందగలరు. అయితే వాటికి పరిణామాలు ఉంటాయి. కొన్నిసార్లు మీరు అడిగింది మీరు పొందకూడదని ఆయన అనుకోడు. అయితే సమస్య ఏంటంటే సమయం సరైంది కాదు. మనం పూర్ణ మనస్సుతో ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని కోరుకుంటే దానికి ఎప్పుడు మనం సిద్ధం ఆయనకు తెలుసు. మన జీవితం కొరకు ఆయన చిత్తం మధ్యలో అది బహుశా కరెక్ట్ కావచ్చును. అయితే అది సరైన సమయమేనా? సమయం అనేది దేవునికి చాలా చాలా ముఖ్యమైంది. ఆయన ఊరికి ఏదో ఇది అది చేయడు. దేవునికి ఆయన సొంత స్కెడ్యూల్ ఉంటుంది. దీనిని గురించి ఆలోచించండి. మీ జీవితం మొదటి నుంచి అంతం వరకు ఆయనకు తెలుసు. కనుక కరెక్ట్గా ఈ క్షణంలో మీరెక్కడున్నారో ఆయనకు తెలుసు. మీరు వెళుతున్న చోటుతో పోలిస్తే కరెక్ట్గా మీరెక్కడున్నారో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయనకు అంతమే కాదు, ఆరంభం కూడా తెలుసు. కనుక మీరు అర్హులు కానీ లేదా దానికే సిద్ధం లేని సమయాలలో మీకు కొన్నిటిని ఇవ్వాలని ఆయనకు తెలుసు. ఇవ్వకుంటే ఆయన వంతుగా ప్రేమ లేదని అర్థం కాదు. మీరు చూడండి, మనల్ని సమస్యల్లో పడవేసేది ఆయన సమయం కొరకు మనం వెయిట్ చేయడానికి ఇష్టపడకపోవడమే. అది కన్ఫ్యూషన్ తెస్తుంది. అలాగే మన జీవితంలో దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. యెషయా గ్రంథంలో శక్తివంతమైన ఒక వచనం ఉంది. 64వ అధ్యాయంలో మీరు బైబిల్స్ని తెరవండి.
మనం దేని గురించి మాట్లాడాలనుకుంటున్నామో దానికి సంబంధించిన శక్తివంతమైన వచనం అదేంటంటే దేవుని సమయం కొరకు నిరీక్షించుట. అది ఎంతో ఎంతో ముఖ్యమైన దేవుని వాక్యంలోని సిద్ధాంతము. యెషయాలోని 64వ అధ్యాయం. మీరు మీ బైబిల్స్ని తెరిచి చూడండి, దాని కింద గీత గీసి కలర్ చేయండి. మీరప్పుడు ఎలాగైనా మీ బైబిల్లో మార్క్ చేసుకోండి. ఎవరో ఒకరు ఇలా అంటారు, నేను బైబిల్లో మార్క్ చేయాలంటారా? తప్పకుండా మంచిగా మార్క్ చేయండి. అసలైతే బైబిల్ అంతట్లో మార్క్ చేసి గాని ఉంటే బహుశా అది ఒక మంచి సూచన, దేనికంటే ఎవరో ఒకరి జీవితం గందరగోళంగా లేదని. కనుక నేనైతే మార్క్ చేసుకుంటాను. ఈ వచనాన్ని చూడండి, 64వ అధ్యాయం. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. దాన్ని చూడండి. ఆయన తన కొరకు నిరీక్షించే వారి కార్యం సఫలం చేయును. ఇప్పుడు దేవుడు మనకు బదులుగా చేయడం అంటే బైబిల్ ఏ అర్థాన్ని ఇస్తుంది? దేవుడు వ్యక్తిగత దేవుడని. మనలోని ప్రతి ఒక్కరూ ఆయనకు తెలుసు, మన గురించి ప్రతిదీ తెలుసు, ఎందుకంటే ఆయన సర్వజ్ఞుడు. మనకు బదులుగా చేయడం అంటే ఆయన అందులో ఇన్వాల్వ్ అవ్వడానికి ఇష్టపడుతున్నాడు, మన జీవితంలోని ప్రతి విషయంలోనూ కూడా. ఆయన నాకు బదులుగా చేస్తున్నాడు అంటే నాకు మంచివైన వాటిని ఆయన తీసుకుని వస్తాడు. ఆయన చిత్తము మరియు సంకల్పం సాధించే విధంలో ఆయన ప్రవర్తిస్తాడు. చాలామంది ప్రజలు తమ జీవితాలను జీవించి ఈ సత్యాన్ని తెలుసుకోకుండానే మరణిస్తారు. బైబిల్ చెప్తుంది, దేవుడు ముందే దేవుడు నిశ్చయించాడని, ఆయన మిమ్మల్ని రక్షించడానికి ముందే తీర్మానించాడని. మీరు అసలు పుట్టక ముందే, ఏమనంటే మీరు రక్షణ పొందినప్పుడు ఆయన కుమారుని రూపంతో అనుగుణంగా చేయడానికి మీ జీవితంలో కార్యం చేయడం మొదలు పెడతాడని. ఆయన కుమారుని యేసు రూపానికి అనుగుణంగా చేయాలని నిశ్చయించుకున్నాడు. అందువలన మన జీవితంలో దేవుడు ఏం చేసినా అది మన లాభం కొరకే చేస్తాడు, మనకు బదులుగా చేస్తాడు. తీసివేస్తూ, అడ్డంగా ఉన్న విషయాలను తీసివేస్తూ, మనల్ని ఆశీర్వదించే విషయాలను జోడిస్తూ. కనుక మనకు బదులుగా ఆయన చేస్తున్నాడు. మీ పిల్లలకు బదులుగా మీరు ప్రవర్తించినప్పుడు వారి మంచి కొరకే చేస్తారు. దేవుడు మనకు బదులుగా చేసినప్పుడు మనం మేలు కొరకే చేస్తాడు. ఆయనేమి దూరం చేయడం లేదు, ఒకలా అసహ్యకరమైన తండ్రిలా ఉండడానికి లేదు. ఆయన ఇస్తాడు మరియు మన జీవితాల కొరకు ఆయన పూర్ణ చిత్తం మరియు పథకం ప్రకారంగా తీసుకుంటాడు. ఆయన నాకు బదులుగా చేస్తే దాని అర్థం నేను జీవితంలో దేనిని ఎదుర్కొంటున్నా సరే ఆయన అక్కడ ఉంటాడు, దాని కొరకు నాకు మార్గదర్శనం చేసి నిర్దేశించడానికి. మనసు నా శ్రేష్టమైన ఆసక్తితో ఆయన ఎప్పుడూ కార్యం చేస్తాడు. అందుకని నేను గాని ఆయన కోసం నిరీక్షించడానికి ఇష్టపడితే నా జీవితం కొరకు దేవుని శ్రేష్టమైనది పొందడానికి ఇష్టపడుతున్నాను. ఇప్పుడు మనం ఈ పరిస్థితుల్ని ఎదుర్కొన్నప్పుడు మనకెప్పుడూ కూడా మూడు కారణాలు ఉంటాయి.
అవేంటంటే, నేను దేవుణ్ణి ఏదైనా అడిగితే ఒకవేళ నాకు అది కావలసినప్పుడు దాన్ని పొందకుంటే దాన్ని మ్యానిపులేట్ చేయగలను. చాలామంది తెలివైన వారు ఉన్నారు, దీని చుట్టూ తిరగడానికి, దాని చుట్టూ తిరగడానికి, దీనిని స్కిప్ చేయడానికి, దానిని కిందకు తోసివేయడానికి, ఇంకా వాళ్ళు కోరుకున్నది పొందడానికి అన్ని రకాల డీల్స్తో వర్క్ చేస్తారు. దేవుని చిత్తము లేకుండా మీరు కోరుకున్నది మీరు పొందగలరు. అయితే దీన్ని గుర్తుంచుకోండి, దేవుని చిత్తము లేకుండా మీరు కోరుకున్నది పొందినప్పుడు అవిధేయతకు మీకు పరిణామాలు తప్పకుండా ఉంటాయి. దేవుని పట్ల అవిధేయతకు తప్పకుండా పరిణామాలు ఉంటాయి. మీరెవరైనా సరే, మీరేం నమ్మినా సరే దాన్ని మీరు మార్చనే లేరు. ఇదెంతో ముఖ్యమైన విషయం. మీకు బదులుగా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుని పట్ల మీరు అవిధేయతగా ఉన్నప్పుడు పరిణామాలు ఉంటాయి. మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన తన శ్రేష్టమైనది మీకు ఇవ్వాలనుకోవడమే కాదు, నిజంగా అనవసరమైనప్పుడు మీరు పరిణామాలతో బాధపడకూడదు అనుకుంటాడు. అయితే నేనేం చేయాలో ఆయన నాకు చూపించినప్పుడు మూడు ఎంపికల్ని నేను ఎదుర్కొంటాను. పరిస్థితుల్ని నేను మ్యానిపులేట్ చేయగలను, ముందుకు సాగి నాకు కావాల్సింది పొందగలను. ఒకవేళ వేరుగా చెప్పాలంటే, ఈనాడు కొంతమంది చాలా పొందడం అనేది దేవుని చిత్తం కాదు. వాళ్ళు కొనే వస్తువులు అది దేవుని చిత్తం కాదు. అయితే ఒకటి తెలుసా, మీ క్రెడిట్ కార్డుని తీస్తారు. దేవా, మరి దీని సంగతి ఏంటి? మీకు క్రెడిట్ కార్డు దీనికోసం దానికోసం ఉండవచ్చును. మీరు ఖరీదైనవి చెప్పాలంటే ఖరీదైన కారు కొనుక్కోవచ్చు, మీరు అలా దేన్నైనా కొనుక్కోవచ్చు. అయితే ఏమవుతుంది? పేడే ఉంటుంది. మీరు చూడాలనుకునేది దీన్నే. దేవుడు, వినండి, మీరు ఆత్మిక అప్పులో ఉండాలని ఆయన ఎన్నడూ అనుకోడు. మీరు ఫ్రీగా ఉండాలనుకుంటాడు. మీకు అవసరమైనవి ఏర్పరచాలంటాడు. భావుకంగా మీకు ఏం కావాలో దాన్ని ఏర్పరచాలంటాడు. ఆత్మికంగాను మరియు శారీరకంగాను అది ఆయన చిత్తం మరియు సంకల్పానికి సరిపోయేలా. అయితే మీరు ఆయన్ని పట్టించుకోకుండా ఉంటే, ముందుకు సాగి మీరు కావాలనుకున్నది ఎప్పుడు కావాలంటే అప్పుడు పొందితే అందుకు పరిణామాలుంటాయి. ఇక తర్వాత మీరు ఇటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు మీరు ఇలా అనొచ్చు, మీకు తెలుసా, దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు కనుక దాన్ని మర్చిపోతారు, నేను వదిలి వెళ్ళిపోతాను. మనం వెనక్కి ఆ జాబ్ బిజినెస్ వద్దకు ఒక్క నిమిషం వెళదాం. సరే, మీరు ఒక ప్రత్యేకమైన జాబ్ కోసం ప్రార్థించారు, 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 మరింతగా అది ఎలా ఉంటుందనుకున్నారో అది అలా ఉండదు. నేను ప్రార్థించాను కానీ దేవుడు నాకు జవాబు ఇవ్వలేదు, మర్చిపోతారు. మీరు ఒక అవకాశానికి దూరంగా వెళ్ళిపోగలరు, ఎందుకంటే అది మీరు కోరుకున్నప్పుడు రాదు. వినండి, జీవితంలో నేనేం తెలుసుకున్నాను, జీవితంలోని కొన్ని శ్రేష్టమైన వాటి కొరకు అత్యంత ఎక్కువ వెయిట్ చేయాల్సి వచ్చింది. అందుకని మీరే నిర్ణయించుకోండి, దీనికి నేనెంత విలువనిస్తాను. ఒకవేళ నాకు ఇది ఇప్పుడే కావాలనుకునే మనిషినైతే దానిని నా విధానంలో నేను పొందాలి. అప్పుడు జీవితంలో దేవుని శ్రేష్టమైనది మిస్ చేస్తూ ఉంటాను. మీరు ఆ వర్గంలోకి రావాలని అనుకునేవారు కాదుగా. ఇక మూడవ స్పందన ఏంటంటే, అది సాధ్యమైనది ఏమిటంటే, నేను వెయిట్ చేయగలను, చేసి నా బదులుగా దేవుడు కార్యాన్ని చేయడం చూస్తాను. మీరు ఆ విషయాన్ని రాసుకోండి. వెయిట్ చేసి దేవుడు కార్యం చేయడం చూడడం, ఆయన ఏం చేస్తాడో చూడండి. పరిస్థితులను ఆయన ఎలా మారుస్తాడో, వాతావరణాన్ని ఎలాగో అన్నది. మనం ఇలా అనుకునే పరిస్థితుల్లో అందరం ఉండి ఉంటాం. దేవా, అసలు నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావు? ఆయనకు కొంచెం టైం ఇవ్వండి.
దేవునికి తెలుసు కరెక్ట్గా ఏం చేస్తున్నాడో ఆయన. వినండి, మీరు చేసిందేదో తెలుసుకోవడానికి తలగోకుంటూ మిమ్మల్ని దాని నుంచి బయటకు తేవడానికి ప్రయత్నించడం లేదు. దేవునికి బాగా తెలుసు మీరు అక్కడికి ఎలా వెళ్లారో, ఎందుకు వెళ్లారో. మీ జీవితంలోని ఎటువంటి స్థితినైనా మార్చడం ఆయనకు తెలుసు. అయితే నేననేది ఆయన్ని ఆయన విధానంలో చేయనివ్వడానికి ఇష్టపడాలి, అంతేగాని నేను అనుకున్నట్లుగా ఆ పరిస్థితిని మ్యానిపులేట్ చేయడం కాదు. కనుక మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, జీవితంలో మీరు ఎక్కడున్నా ఏం జరుగుతున్నా సరే ఒకలా మీరు ఒకలా ఆ పరిస్థితిని మీ విధానంలో మ్యానిపులేట్ చేశారని. ఒకవేళ చేస్తే మీకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. లేదా దేవుణ్ణి మీకు ఆ హోదాని ఇవ్వమని అడిగారా? ఆ అవకాశాన్ని ఇవ్వమని, లేదా జీవితంలో ఆయన మీకేమిచ్చి ఉన్నా సరే ఆయన చేసిన దానికి thanks చెప్పండి. అప్పుడు దాని గురించి సేఫ్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు దేవునికి నిరీక్షించడంలో కొన్ని అవసరాలుంటాయి. మనకు అవి నచ్చవు, మనకిప్పుడే కావాలి. ఈ ఇన్స్టెంట్ జనరేషన్. మీరు దాని గురించి ఆలోచిస్తే నేను కొన్నిసార్లు అనుకుంటాను, ఒకవేళ విషయాలు బాగా ఫాస్ట్గా అయితే బహుశా నేను హ్యాండిల్ చేయలేను అని. వేరుగా చెప్పాలంటే ఒకవేళ అది ప్రతి ఒక్కటి దీనిలాగే ఉంటుంది, అది దీనిలాగే ఉంటుంది, వేరే ఏం చేయడానికి టైం ఉండదు. Move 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 move. దైవికమైన జీవితాన్ని అలా కాదు జీవించాల్సింది. అందుకని దానికి ఏం చేయాలి? ముందుగా నేను ఆయన్ని నమ్మాలి. నేను ఆయన్ని నమ్మకుంటే ఆయనకు విధేయత చూపను. మనం ఆ పాటను పాడదాం, ట్రస్ట్ అండ్ ఒబే. యేసులో సంతోషంగా ఉండడానికి ఆయన్ని నమ్మి విధేయత చూపడం తప్ప వేరే మార్గం లేదు. ఎన్నో ఏళ్లుగా ఆ పాట పాడుకుంటున్నాము. అయితే కొంతమంది దాన్ని నమ్ముతారు. చూడండి, నాకు దేవుని శ్రేష్టమైనది కావాలంటే నాకు బదులుగా ఆయన్ని చేయనివ్వాలి. అప్పుడు ఆయన్ని నేను నమ్మాలి. ఆయన ఎప్పుడూ అర్థం చేసుకుంటానని చెప్పడు, ఎప్పుడూ అది నచ్చుతుందని చెప్పడు. ఆయన ఇలా అనడు, చూడు, అవును అది నీకిష్టమైంది. నేను గాని ఆయన శ్రేష్టమైన దాంతో నన్ను ఆయన బ్లెస్ చేయాలనుకుంటే నేను ఆయన్ని పూర్తిగా నమ్మి ఆయన విధానంలో చేయమనాలి. ఆయన కాదు అన్నప్పుడు నేను ఆయన్ని నమ్మాలి. అలాగే ఆయన సరే అన్నప్పుడు నమ్మాలి. ఎందుకు నమ్మాలంటే నేను ఆయనకు తెలుసు కనుక, నన్ను నిజంగా పూర్ణంగా ప్రేమిస్తున్నందున, మిమ్మల్ని పూర్ణంగా ప్రేమిస్తున్నందున, అది షరతులు లేకుండా సరైంది మాత్రమే ఆయన చేస్తాడని. మీరు అనొచ్చు, చూడండి అది సరే, అయితే నేను ఏం అనుభవించానో మీకు తెలియదు. మీకు తెలీదు నేనేం అనుభవించానో. నేను చెప్పగలను కరెక్ట్గా మనం ఏం చెప్తున్నామన్నది, ఎందుకంటే నాకు దేవుడు కరెక్ట్గా బ్యారెల కింద మరియు పైన ఎలా వ్యవహరిస్తాడన్నది నాకు తెలుసు. నేనేం తెలుసుకున్నానో తెలుసా? ఆయన ఒకేలా ఉండే అద్భుతమైన దేవుడు. మీరెక్కడున్నా మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే. కనుక దానికి విశ్వాసం కావాలి. ఇంకా దీనికి వేరే ఏదో కావాల్సి ఉంది, వినయం. ఎందుకంటే చూడండి, నేను కానీ ఆయన్ని నమ్మకుంటే నేనేం చెప్తున్నట్లు నాకు దేవుని కంటే ఎక్కువ తెలుసు అని పూర్తిగా. వినండి, మీకు నాకు తెలిసింది ఎలా ఉంటుందంటే, ప్రపంచంలోని అన్ని బీచ్ల్లోని ఇసుకను గుట్టగా పేరిస్తే దానిలోని ఒక ఇసుక రేణువంత, ఒక రేణువు దానికి అసలు మ్యాచ్ కానే కాదు.
అహంకారము, దాన్ని నా విధానంలో నేను పొందాల్సిందే, నాకసలు అది దేవుని పని, ఈ దేవుని పనిని గురించి మర్చిపోండి. మీరు పొందగలరు, దాన్ని మ్యానిపులేట్ చేసి పొందగలరు. అయితే దానికి భయంకరమైన పరిణామాన్ని ఎదుర్కోవాలి. నిజం ఏంటంటే, వింటున్న మీలో కొంతమంది లేదా ఇక్కడ కూర్చున్న వారిలో కొంతమంది ఇలా అంటున్నారు, ఇప్పుడు అలాంటి పరిణామాల్లో ఒకదాన్ని ఎదుర్కొంటున్నాను, ఎందుకంటే దేవునికి అవిధేయత చూపారు, దానిని ఆయన విధానంలో చేయనందువలన. కనుక ఆయన నమ్మాలి. నాకు వినయం కల ఆత్మ కావాలి, ఆయనకు నాకంటే బాగా తెలుసని నమ్మడానికి నేను సహనంతో ఉండాలి. మీ జీవితంలో దేవుణ్ణి ఏదైనా చేయమని అడిగి చూడండి, ఏమిటో మీకు తెలుసా? ఎవరేం చెప్తే వెళ్ళి చేసేవాడు కాదు. అలాగే సార్, వెంటనే వచ్చేస్తున్నాను. ఆయన అలాంటివాడు కాదు. సహనం అంటే మరొక నిర్దేశనం వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను అని అర్థం. దేవా, నీ సమయం ఏంటి? అందుకని కొన్నిసార్లు చాలా కాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆయన వెనక్కి వెళతాడు. మీరు ఈ ప్రశ్న అడగాలి, ఏంటి నేను దీన్ని చూడండి, నాకు ఇదంటే ఇష్టం, నేను వెయిట్ చేస్తున్నది వెయిట్ చేసేంత విలువైనదా? అది మీరు తప్ప వేరే ఎవరూ చెప్పలేరు. మీరు వెయిట్ చేస్తున్న దానికి ఎక్కువ వెలను మీరు ఉందనుకున్నప్పుడు మీరు వెయిట్ చేయగలరు. Wait, wait, wait. ఏమనంటే షరతులు లేకుండా మిమ్మల్ని ప్రేమించే మీ తండ్రి తగ్గ సమయమందు ఏర్పాటు చేస్తాడని, ఆయన సరైన సమయంలో మీ కొరకు సరిగ్గా ఆయన మనస్సులో ఉన్నదానిని. కనుక సహనంతో ఉండండి. ఒకవేళ నేను లేకుంటే సమస్యల్లో పడతాను. అవును, దానికి ధైర్యం కావాలి. దేవునికి నిరీక్షించడానికి ధైర్యం కావాలి. చెప్పేది వినండి. ధైర్యం ఏ విధంగా? చూడండి, మీరు తప్పకుండా మూడింటిని ఎదుర్కోవడానికి కావాలి. దేవుని క్రమానికి ముందు వెళ్లకుండా, ఇతరుల మాటను వినకుండా, భయపడకుండా ఉండాలి. మీరు భయపడనవసరం లేదు. మీ జీవితం కొరకు దేవుని చిత్తంలో నడుస్తున్నప్పుడు దేనిని గురించి మీరు భయపడక్కర్లేదు. ఎందుకంటే ఈ యూనివర్స్కి రాజు దేవుడు మీ రక్షకుడు కనుక మీకు హాని కలిగించే ఎవరైనా సరే దేవునితో డీల్ చేయాల్సి ఉంటుంది. తన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో దేవునికి తెలుసు. జీవితంలో వారు దేనిని ఎదుర్కొంటున్నా సరే వారిని ఎలా రక్షించాలో తెలుసు. ఇప్పుడు దేవుని సమయానికై మనం వెయిట్ చేయనప్పుడు ఎలాంటి పరిణామాలను మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది? ఇది నిజంగా సింపుల్గా ఉన్నా సరే ఎంతో ముఖ్యమైంది. వేరుగా చెప్పాలంటే నాకు ఎంపిక ఉంది. నేను ఆయన సమయం కొరకు వెయిట్ చేయగలను, లేదా నాకు నచ్చినట్లు చేయగలను. కనుక మనం చూద్దాం మన విధానంలో చేస్తే కలిగే పరిణామాలు ఏమిటన్నవి. దేవుని చిత్తానికి బయట అడుగును వేస్తాం. దేవుడు ఏం చేయమని చెప్తాడో దాన్ని చేయడం చాలా ముఖ్యం. ఆయన ఇలా చెప్పినప్పుడు చేయండి. అందుకని ఆయన అంటాడు, చూడండి, ఆయన కొరకు వెయిట్ చేసే వారి తరఫున ఆయన చేస్తాడు. కనుక నేను ఆయన్ని మార్గదర్శనం చేయమంటాను. ఆయన నాకు చూపిస్తాడు. నేను ఆయన కానీ నమ్మితే ఆయన నన్ను ఎక్కడకు చేర్చాలంటే అక్కడకు చేరుస్తాడు.
అయితే నేను వింటానన్న ఐడియా కానీ నాకుండి నా చిత్త ప్రకారంగా నేను అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే అది దేవునికి ఎదురు తిరిగినట్లే. ఇది వినండి, అది అంత సింపుల్. విధేయత చూపి అన్ని పరిణామాలు ఆయనకు వదిలిపెట్టండి. విధేయత చూపి ఆశీర్వదించబడండి. అవిధేయత చూపితే దేవునికి ఎదురు తిరుగుతున్నారు. అవిధేయత చూపుతున్నారు, తర్వాత దేవుడు బ్లెస్ చేయాలని ఆశిస్తాం. చాలామంది ప్రజలు ఆగి ఆలోచించని వారున్నారు. మీ పిల్లలకు నేర్పించాల్సింది ఇదే. మీ తండ్రికి విధేయులుగా ఉండండి, మీ తల్లి పట్ల విధేయత చూపండి. మీరు కానీ మీ తల్లిదండ్రులకు విధేయత చూపకుంటే అప్పుడు పరిణామాలు ఉంటాయి. వాళ్ళ అవిధేయతగా ఉంటే ఏమవుతుంది? వాళ్ళను ఒక దెబ్బ వేయండి, ఏవైనా చేసి ఏదో విధంగా వారిని క్రమశిక్షణలో పెట్టండి. అంతేగాని వాళ్లకు తప్పుడు మార్గం చూపకండి. అప్పుడు దేవుడు ముందుకొచ్చి మీతో ఇలా అంటాడు, చూడు మీరు ఇది చేయాలంటున్నాను. మీరు అనవచ్చును, బహుశా నేనది చేయనని అనుకుంటున్నాను. అప్పుడు ఆయన మిమ్మల్ని శిక్షిస్తాడు. అదే మరి దేవుడంటే. వినండి, మనం మీ సత్యాలను నమ్ముతామని అంటాం, అయితే ఎలా ప్రవర్తిస్తాం ఎలాగో చూడండి. కనుక జరిగేదేంటంటే దేవుని చిత్తానికి బయట అడుగువేసి వెలను చెల్లిస్తాము. అప్పుడు ఆయన ఆశీర్వాదం ఆలస్యమవుతుంది. ఎందుకంటే మన విధానంలో సరిచేసుకోవాలని అనుకుంటాం, మన విధానంలో మనం చేయాలని అనుకుంటాం. నేను అనుకుంటాను బహుశా చాలామంది అవసరతలో ఉన్నవారు ఉన్నారని వాళ్ళు తీసుకున్న నిర్ణయం వలన దేవుడు వాగ్దానాలు వారికి కావాలి, కానీ వాళ్ళది వాళ్ళ విధానంలో చేయాలంటారు. మీ విధానంలో చేయలేరు, ఆయన సమయం. మూడవదిగా మనంగా మన మీదకు బాధను శ్రమను తెచ్చుకుంటాం. దాని గురించి ఆలోచిస్తాను. వీటన్నిటికీ మనం ఒక బిబ్లికల్ ఉదాహరణను ఇవ్వగలం. అయితే వారికి కావలసినంత సమయం లేదు. అయితే మీరు అబ్రహాంను చూడండి, అతనికి బిడ్డ పుడతాడని దేవుడు అతనికి చెప్పాడు. అది వినడానికి చాలా బాగుంది, అయితే అసాధ్యంగా అనిపిస్తుంది. అందుకని దేవుని కొరకు నిరీక్షించకుండా అతడు తన భార్య మాట విన్నప్పుడు హాగరు సీన్లోకి వస్తుంది. అప్పుడేం జరిగింది? అంతా గందరగోళమైంది. ఎందుకంటే వాళ్ళు నిరీక్షించడానికి ఇష్టపడలేదు. కనుక మన మీదకు మనంగా బాధను తెచ్చుకోవడం గురించి ఆలోచించినప్పుడు ఆబ్రహం అలా చేసినందుకు సారీ ఫీల్ అయ్యాడు. తన వివాహాన్ని మలినం చేసుకున్నాడు. దేవునికి ముందు మనం అడుగు వేయలేము. ఒకవేళ మనం దానిని సమర్థించుకున్నా, న్యాయమైనదిగా అనిపించినా, చేయవచ్చు అనే పనైనా సరే, అసలు సమస్య ఏంటంటే అది దేవుని చిత్తమేనా అన్నది. నాకైతే ఇది చాలా సింపుల్. అయినా కొంతమందికైతే అది ఎంతో చిక్కుగా అనిపిస్తుంది. ఎందుకో నాకు తెలియదు. అది ఎంతవరకు తీసుకువెళ్తుందో నేను చెప్తాను. నేను ఆయన్ని నమ్మడానికి ఇష్టపడుతున్నానా లేదా? నేను ఆయన్ని నమ్మడానికి ఇష్టపడుతున్నానా లేదా? మీరు ఆయన ప్లాన్ని ఓడించలేరు. నేను చెప్పగలను అది పూర్తిగా బుద్ధిహీనతే అని. మీకు మీరుగా దాని మీద వర్కౌట్ చేసి దేవుని శ్రేష్టమైన దాన్ని ఇగ్నోర్ చేయగలమని అనుకోవడం. తర్వాత కన్ఫ్యూషన్ ఉంటుంది. ఆ తర్వాత మిగతా వచ్చేదంతా కూడా మీరు అనుకుంటారు, చూడు దేవా అసలు ఇవన్నీ నాకెందుకు జరుగుతున్నాయి? అలా ఎంతమంది అనుకుంటున్నారో ఆశ్చర్యంగా ఉంటుంది. తమ ఆర్థికాలను చూసి నాకెందుకు ఇన్ని అప్పులున్నాయి అనుకుంటారు. చూడండి, దానికి జవాబు ఇవ్వడానికి దేవునికి ఒక పారాగ్రాఫ్ అవసరం లేదు. మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు. అది అంత సింపుల్, అంతే. బహుశా ఆయన చెప్పగల వేరే ఎన్నో విషయాలు ఉన్నాయని అనుకుంటాను.
మీకు మీరుగా ఈ సమస్యలో పడవేసుకున్నారు. ఏంటంటే ఆ వేరే కారణం ఆయన పట్ల అవిధేయతగా ఉన్నందుకు మీరు ఆయన గాని నమ్మి ఆయన విధానంలో గాని చేస్తే కనుక మనం మన కోసం ఉన్న దేవుని యొక్క బెస్ట్ ప్లాన్ని డిలే చేశాం. అప్పుడు మన మీదకు మనమే బాధని శ్రమను తెచ్చుకుంటాం. మీరేమి ఒక ద్వీపం కారు. మనందరికీ సంబంధాలు ఉంటాయి. మీకు గాని పెళ్ళే ఉంటే మీకు సంబంధాలుంటాయి. పిల్లలతో మీకు పేరెంట్స్, అంతేకాదు ఫ్రెండ్స్, అలాంటి వారితో మీకు సంబంధాలుంటాయి. దేవుని చిత్తం నుంచి మీరు బయటకు వచ్చి మీ విధానంలో పనులు చేసినప్పుడు అది ఇతరులను బాధిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఎంత అదైవికంగా ఉండగలరో అంతగా ఉంటారు. మీరు క్రైస్తవులనే దావా వేస్తారు. వాళ్ళు మీరేం చేస్తారో మీకేమవుతుందో చూసి వాళ్ళు ఇలా అంటారు, నాకు క్రిస్టియన్గా ఉండాలని లేదు. ఒకవేళ జరిగేది అదే అయితే వాళ్ళు మీరు దేవుని పట్ల అవిధేయులుగా ఉన్నారని, దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్నాడని వాళ్ళు ఆగి ఆలోచించరు. వినండి, మీరు దేవుని చిత్తం నుండి బయటకు వచ్చి మీరు ఒక క్యాప్సూల్గా ఉండలేరు. చూడండి, అదే ఎవరైనా బాధించబడ్డం అంటే ఎంతమంది ప్రజలు బాధించబడ్డారన్నది మీ జీవితంలో మీరున్న చోటు నుంచి ఆధారపడి ఉంటుంది. మిమ్మల్ని మీరు ఈ ప్రశ్న వేసుకోండి, మీ జీవితాన్ని మీరు విధేయత కల జీవితంగా వివరించుకుంటారా? దాని అర్థం మీరు పర్ఫెక్ట్ అని కాదు. అయితే అది మీ మనోవాంఛ దేవునికి విధేయత చూపాలని, ఏమంటే మీరు ఆయన్ని అనుసరించడానికి మరియు వినడానికి ప్రయత్నం చేయాలని. ఆయనతో మాట్లాడకుండా నిర్ణయాలు తీసుకోకుండా ఇలా ప్రార్థించండి, దేవా, నా మనసుతో మాట్లాడు, నిన్ను వినడానికి నాకు సహాయం చెయ్యి, అలాగే సత్యాన్ని తెలుసుకోవడానికి. దేవుడు దానికి జవాబు ఇవ్వడనుకుంటున్నారా? ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. వేరుగా చెప్పాలంటే మీరు కానీ తప్పిపోయి ఎలా అంటే దేవుడు దీనికి జవాబిస్తాడా? ఇస్తాడు. ఆయన ఏం చెప్తాడో నేను చెప్పగలను. ఏమనంటే మీరు పాపంలో జీవిస్తున్నారు, అవిధేయతలో నిన్ను బ్లెస్ చేయలేను, ఎందుకంటే నువ్వు నాకు ఎదురు తిరిగావు. మీ పాపాలన్నిటికీ వెల చెల్లించిన నా కుమారుడైన యేసుక్రీస్తుని స్వీకరించినంత వరకు, ఆ రక్షణ సమస్యను మీరు సెటిల్ చేయనంత వరకు, పరిశుద్ధాత్మ ద్వారా మీ జీవితంలోనికి రానివ్వనంత వరకు, ఆ తర్వాత మీ జీవితం కొరకు నా వద్ద ఒక చిత్తము మరియు పర్ఫెక్ట్ ప్లాను ఉంటాయి. మీరు ఇలా చేయడానికి ఇష్టపడనంత వరకు ఏ ఒక్కటి పనిచేయదు. అది అంత సింపుల్. నేను దేవునికి విధేయత చూపాలనుకుంటున్నానా లేదా? దేవుని వద్ద శ్రేష్టమైంది ఉందని నమ్ముతున్నానా లేదా? అందుకని అక్కడ ఆ పరిణామాలు ఉంటాయి. ఇప్పుడు అనుకుందాం మీరు ఆయనకే నిరీక్షించడం నేర్చుకుంటారని. అప్పుడు బెస్ట్ పార్ట్ ఇదే. ప్రతి ఒక్కదానికి ఒక వాక్యంలోని ఒక వచనాన్ని ఇస్తాను, ఎందుకంటే వాటన్నిటికీ ఒక వచనాన్ని చెప్పడానికి సమయం లేదు కనుక. అందుకని దేవుని సమయం కొరకు వెయిట్ చేసినప్పుడు మనం ఏమి ఆశించగలం? ముందుగా దేవుడు ఆయన మంచితనమును మన పట్ల చూపుతాడు. తర్వాత మీరు గాని తీసి చూస్తే విలాప వాక్యములు మరియు తర్వాత యిర్మీయా, యెషయా మరియు యిర్మీయా విలాప వాక్యములు చూడండి, 3వ అధ్యాయము. ఈ వచనాన్ని చూడండి. ఇక్కడున్న ప్రతి ఒక్క పాయింట్కి నేను మీకు వచనాన్ని చెప్తాను. విలాప వాక్యములు 3:25, 26. విలాప వాక్యములు 3. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయ చూపును. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది.
ఆయనకై నిరీక్షించడం మంచిదని చెప్తున్నాడు. దేవుడు చెప్పింది అదే. నా వైఖరిని మీకు తెలుసుకోవాలని ఉందా? నా కొరకు నిరీక్షించండి, ఎందుకంటే శ్రేష్టమైనది నా వద్ద ఉంది. ఆ తర్వాత అవును, మనం ఆయనకై నిరీక్షించినప్పుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. చూడండి, కీర్తనలు 40 మొదటి వచనంలో ఇదిగో ఇలా ఉంది. వినండి, ఆయన ఏమంటున్నాడు. నాకు ఇది ఇష్టం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. దాని అర్థం ఏంటో తెలుసా? మనుషులుగా చెప్పాలంటే దాని అర్థం ఇదే. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి నేను చేసిన గందరగోళం నుంచి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. నాకు ఈ భాగం ఇష్టం. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. దేవుని విధానంలో ఎందుకు జీవించకూడదు? కొత్త గీతాన్ని ఉంచాడనే చెప్పాడు. మీ చేతిని ఎత్తండి. అయితే ఈరోజు మీలో ఎందరికీ కొత్త గీతం కావాలి? మీరు ఎక్కడ ఉన్నారన్నది చూడండి. మీ జీవితంలో ఏం జరుగుతున్నదో, అక్కడ ఉండకూడని విషయాలు ఉన్నాయేమో, మీరు బాధపడుతున్న పరిణామాలు ఉన్నాయేమో చూడండి. మీకు కొత్త గీతం కావాలా? మీ జీవితంలో దేవుడు కొత్త గీతాన్ని పెట్టాలంటారా? దేవుడు దానంతా మార్చాలనుకుంటున్నారా? ఆయన పట్ల విధేయతగా ఉండాలని మీరు కమిట్ అయి ఆయన క్రియ చేయడం చూడండి. ఆ తర్వాత అవును, ఆయనకు విధేయత చూపినప్పుడు మనం మన విశ్వాసం నెరవేరడం చూస్తాం. కనుక యెషయా 49, ఒక నిమిషం దాన్ని చూద్దాం. వచనం 23. ఇక్కడ ఆయన మనకు చేసిన వాగ్దానాన్ని చూడండి. నా కొరకు కనిపెట్టుకునివారు అవమానము పొందరు. ఎవరో అంటారు, ఒకవేళ నేను తప్పు చేస్తే. మనం తప్పులు చేస్తాం. అయితే ఆయన అంటాడు, మీరు అవమానము పొందరు. ఎందుకంటే ఏంటో తెలుసా మీకు? మన తప్పుల్లో కూడా ఆయన మన తప్పులు తీసుకుని మన జీవితంలో వాటిని మంచిగా చేస్తాడు. ఏ విధంగా అంటే అది ఆయన చేసే ఏదో ఒక విషయంలోనే ఉండాలి. తర్వాత ఆయన మన జీవితపు పోరాటంలో మనం గెలవగలిగేలా చేస్తాడు. కీర్తనలు 37లో మనందరం జీవితం పోరాటం నుంచి వెళతాం. కనుక మనం ఆయన కొరకు నిరీక్షిస్తే వాగ్దానం చేస్తున్నాడు, ఈ పోరాటాల నుంచి మనల్ని బయటకు తెస్తానని. మీరు గాని కీర్తనలు గ్రంథం 37ని చూస్తే చూడండి, మీరు గాని చూడగలిగితే 9వ వచనం తర్వాత 34ని చూడండి. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకునివారు దేశమును స్వతంత్రించుకొందురు. దేవుడు ఎల్లప్పుడూ బ్లెస్ చేస్తాడు. ఇదే అధ్యాయంలోని 34వ వచనం ఇలా చెప్తోంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. బైబిల్లో ఒకదాని తర్వాత మరొక వాగ్దానం ఏమంటే, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటే మనల్ని ఆయన బ్లెస్ చేస్తాడని. ఎప్పుడు మీరు గాని ఫిలిప్పీలకు గ్రంథాన్ని తీసి, బహుశా మీకు ఇది కంటతా వచ్చినేమో, 4వ అధ్యాయంలో ఉంది. ఆయన ఏమంటున్నాడో చూడండి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియజేయబడనివ్వండి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవుని చిత్తములో నడుస్తూ ఆయన పథకాన్ని అనుసరిస్తూ ఉంటే శాంతి అనేది ఉంటుంది. కనుక మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, మీ మనసులో న్యాయపరమైన శాంతికి మీకు దేవునికి మధ్యన ఒకవేళ ఒక ఎంపిక చేసుకోవాలనుకుంటే దీన్ని వినండి. మీతో మీకు శాంతికి మీరు దాన్ని పొందుతారా, లేక వీటన్నిటినీ కోరుకుంటారా, లేక వాటన్నిటినీ కోరుకుంటారా? అవన్నీ పొందిన ఎంతోమంది ప్రజలు ఉన్నారు, అయితే దుఃఖంలో ఉన్నారు. బహుశా చాలామంది వారి దగ్గర ప్రతీదీ ఉంది, అయినా బాధలో ఉన్నారు. వాళ్ళెందుకు బాధలో ఉన్నారో తెలుసా? చూడండి, ముందుగా ప్రతీదీ పొందడానికి వారెంతో శ్రమపడ్డారు. పొందాక అది పోతుందేమోనని బాధపడతారు. దాంతో ఏం చేయాలని లేదా ఎలా హ్యాండిల్ చేయాలని. ఒకవేళ వినండి, ఒకవేళ మీ జీవితంలో రాజుగా దేవుని యొక్క నీతికరమైన చోటును గాని నిజంగా ఇగ్నోర్ చేస్తే, మీ జీవితానికి దేవుడు మరియు యజమాని అయిన వారిని, మన మేలు కోరుకున్న ప్రభువు మరియు యజమానిని మన సొంత మేలు కొరకు ప్రతి ఒక్క ప్రత్యేకమైన పరిస్థితిలో ఆయన్ని ఇగ్నోర్ చేయడం అంటే తప్పించుకోలేని పరిణామాలు తప్పకుండా ఉంటాయి. మీరు ఆయన్ని నమ్మి విధేయత చూపితే మీరు ఎన్నడూ ఆశించిన విధానాల్లో ఆయన మీ జీవితంలో కార్యాలు చేయడం చూస్తారు. ఆయనంటే అదే. ఈ అద్భుతమైన ప్రేమించే తండ్రి మనతో అంటున్నాడు, మనం ఆయన కొరకు నిరీక్షిస్తే మనకు బదులుగా ఆయన అన్నీ చేస్తాడని. తండ్రి దేవా, సింపుల్గా ఉన్న ఆ వచనానికై కృతజ్ఞతలు. వ్యక్తిగతంగా మాకు బదులుగా నువ్వు చేస్తున్నావన్న ఆ ఆలోచనే మా జీవితంలో కార్యం చేస్తున్నావన్నది ఒక అద్భుతమైన ఆలోచన. నేనిక్కడ ఈరోజు ఎవరైతే నిన్ను వాళ్ళ రక్షకునిగా ఎన్నడూ నమ్మలేదో వారి కోసం ప్రార్థిస్తున్నాను. సత్యాన్ని చూడడానికి వారికి సహాయం చెయ్యమని, వాళ్ళు నీ చిత్తానికి బయట జీవిస్తున్నారని, జయించడానికి వారి జీవితంలో ఆనందంతో బ్రతకడానికి మార్గమేం లేదని, నువ్వు క్షమించడానికి సిద్ధంగా ఉన్నావు, శుభ్రపరచడానికి, అలాగే ఒక నూతన ఆరంభాన్ని ఇవ్వడానికి, ప్రజల మనసులో ఒక కొత్త గీతాన్ని పెట్టడానికి ప్రార్థిస్తున్నాను తండ్రి. మాలోని ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామమున నా ప్రార్థన ఇదే తండ్రి, ఆమేన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.